హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR one four two. అలాగే యూ ఈ యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు మనం మునక్కాయలు తింటే ఈ సమస్యలన్నీ ఫరారని ఒక వీడియో చేయబోతున్నాను. ప్రతి ఒక్కరికి మునక్కాయలు ఆరోగ్యం చాలా మంచిది. ఎందుకంటే ఈ ఎండాకాలంలో మునక్కాయల సీజన్ కాబట్టి తింటే ఆరోగ్యానికి మంచి పోషకాలు లభిస్తాయి. అలాగే ఈ వేసవిలో ఎక్కువగా లభ్యమయ్యే మునక్కాయలు మన డైట్లో చేర్చుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని అందరికీ తెలుసు. అయితే మునక్కాయలో ఉండే ఫైబర్ చాలా సేఫ్టీ వరకు చాలా సేఫ్టీ వరకు కడుపు నిండిన ఫీలింగ్ని ఇస్తాయి. దీనిలో బరువు మనల్ని నియంత్రణలో ఉంచడంలో మునక్కాయలకి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మంచి ఫీలింగ్నే కాకుండా బరువుని నియంత్రణలో ఉంచడంలో కాకుండా ఫ్లేవనాయిడ్స్, ఫినోలిక్ యాసిడ్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేసే, అలాగే ఆర్థరైటిస్, అలర్జీ లక్షణాలు తగ్గిస్తాయి ఈ మునక్కాయ. ఈ మునక్కాయలో నీటి శాతం చాలా ఎక్కువగా పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఎండాకాలంలో తింటే డిహై డిహైడ్రేషన్ సమస్య సమస్య అనేది రాదు. అలాగే మునక్కాయలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. మరియు మునక్కాయలో కూలింగు గుణాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీటిని తింటే శరీరంలో అధిక చెమట, అలసట, సన్ స్ట్రోక్ వంటివి తగ్గటానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఈ మునక్కాయల్ని ఎక్కువగా తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారని మరియు మనకి మన యొక్క బాడీకి మంచి పోషకాలు లభిస్తాయని నిపుణులు చెప్తున్నారు.
అందుకే మునక్కాయ అనేది ఈ సమ్మర్ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి ఈ మునక్కాయల్ని తిని చాలా విధాలుగా, అంటే చెప్పుకోకపోతే మనిషికి వయాగ్రా వయాగ్రా మగవారికి అయితే ఈ మునక్కాయ వయాగ్రాలాగా పనిచేస్తుంది. చాలామంది వయాగ్రా టాబ్లెట్ తీసుకుంటారు, కానీ మన పూర్వీకుల నుంచి వస్తుంది ఈ మునక్కాయని. మగవారికి మునక్కాయ తింటే చాలా శక్తిని ఇస్తుంది అనేసి, అలాగే పిల్లలు లేని వారు కూడా ఈ మునక్కాయ వారికి చాలా అవకాశాలు ఎక్కువ మన పూర్వీకుల కాలం నుంచి వచ్చినది తింటున్నారు కాబట్టి ఈ మునక్కాయకి వారికి కూడా మంచి ఔషధ గుణంగా పనిచేస్తుంది. Thank you, thank you very much. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీ PTR one four two నా యొక్క ఛానల్ని చూసి కామెంట్ చేయండి, లాస్ట్ వరకు చూసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you very much.